సో వ్యూవర్స్, ఈరోజు మనతో పాటు ఉన్నారు ఆయుర్వేదిక్ వైద్య నిపుణులు. ఆయనే మరెవరో కాదు, మన Subhash Gowda గారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే, బాగున్నాను.
ఓకే అండి. సార్, ఇప్పుడు మన ప్రేక్షకులు చాలామంది ఒక క్వశ్చన్ అడగమని చెప్పారు మిమ్మల్ని, సో అడుగుతున్నాను.
ఓకే
మరి చాలామంది కిడ్నీ సమస్య, కిడ్నీలో స్టోన్స్ వస్తున్నాయి అంటున్నారు. కొంతమందికి ఎయిటీన్, నైన్టీన్ ఇయర్స్, ట్వంటీ ఇయర్స్కే వచ్చేస్తున్నాయి చిన్న ఏజ్లో.
ఓకే,
సాధారణంగా థర్టీ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకు కూడా ఇంకా వచ్చేస్తున్నాయి ఈ కిడ్నీలో స్టోన్స్ అని చెప్పి, గాల్ బ్లాడర్ అని చెప్పి. సో ఇలాంటి వాటికి ఏమైనా మంచి పరిష్కారం, మంచి ఔషధం ఏముందో కొంచెం మాకు తెలియజేస్తారా మా వ్యూవర్స్కి మాకు?
ఖచ్చితంగా తెలియజేస్తానండి.
ఓకే.
ఈ kidney stone కానీ, కొంతమందికి మోకాళ్ళ కూడా రాళ్ళు ఉంటాయి, అదేవిధంగా పిత్తకోశంలో రాళ్ళు ఉంటాయి. ఇప్పట్లో వచ్చేసి పిత్తకోశంలో రాళ్ళు ఆపరేషన్ చేసేదానికి ఆప్షనే లేదు, పిత్తకోశమే తీసేస్తున్నారు.
ఓకే.
ఈ కిడ్నీలో ఉంటే ఆపరేషన్ చేస్తున్నారు. పిత్తకోశం తీసేయడం వల్ల మనం తినేది అరుగుదల కాదు, జీర్ణశక్తి అయ్యలేదు, ఎప్పుడూ ఒక రకమైన కడుపులో ఇబ్బంది. దానివల్ల అలా కాక మన ఆయుర్వేదంలో కానీ, మన మందుల్లో కానీ, మూలికల్లో కానీ బ్రహ్మాండమైన మూలికలు ఉన్నాయి.
ఓకే.
మనకు దీన్ని మూలికలతో కూడా వాడుకోవాలనుకుంటే ఉత్తిరేని కషాయం తాగుతున్నా పిత్తకోశంలో ఉండే రాళ్ళు తగ్గుతాయి. అదేవిధంగా కొండపిండి ఆకు దొరుకుతుంది, పాషాణ భేది కొండపిండిని, దాని కషాయం తాగినా కిడ్నీలో రాళ్ళు కానీ పిత్తకోశంలో రాళ్ళు కానీ తగ్గుతూ వస్తాయి. మనకు గోరింటాకు గోరింటాకు చెట్లో కాయలు వస్తాయి, చిన్న చిన్న కాయలు.
అవునండి.
ఆ కాయలు తెచ్చి దంచి కషాయం చేసుకొని తాగుతూ వచ్చినా కూడా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఓకే.
ఇవన్నీ one mm, two mm, three mm వరకు ఈ మూలికలతో వాడుకోవచ్చు. దీనికి మించిపోయి వచ్చింది, బాగా పాతకాలంగా అయింది అంటే కొంచెం ఓపికగా మందులు తయారు చేసుకోవాలి. అది ఎలా చేసుకోవాలని నేను ఇక్కడ చెప్తాను.
Okay sir.
నీట్గా వాళ్ళకి వాళ్ళే చేసి వాడుకోవచ్చు, ఇదేం పెద్ద పనేం కాదు, కానీ కొంచెం ఓపికగా చేయాల్సి వస్తుంది. చూడండి, ఇక్కడ ఇది వచ్చి శిలాజిత్ అంటారు, కర్పూర శిలాజిత్.
శిలాజిత్. ఓకే.
ఇది ఇది చూడ్డానికి సేమ్ గ్లాస్ లాగా రాయిలాగానే ఉంటుంది.
అవునండి.
ఈ కర్పూర శిలాజిత్ని మనము అంబలి రైస్ అన్నం చేసినప్పుడు గంజి వంచుతామే, ఆ గంజిలో ఒక ఇరవై ఒక రోజు నానబెట్టేయాలి.
ఇరవై ఒక్క రోజు.
ఇరవై ఒక రోజు ఇది వేసి ఉంచేయాలి. తర్వాత తీసి కడిగేసి నిమ్మరసంతో ఏడు రోజులు వేసి పెట్టాలి. అదేవిధంగా ఇంకొక ఏడు రోజులు వచ్చి సున్నపు నీళ్ళు, టేట సున్నపు టేట నీళ్ళతో వేసేసారంటే ఇది పరిపూర్ణమైన శుద్ధి అవుతుంది. ఆ శుద్ధి అయిన తర్వాత ఒక చిన్నది ఒక కుండ తీసుకొని దీన్ని కొంచెం పీసులు పీసులుగా చేసి ఇది వంద గ్రాములు శిలాజిత్తు, రెండు వందల యాభై గ్రాములు మన కలబంద అలవేరా అలవేరా గొజ్జు కిందేసి దానిపైన వంద గ్రాములు శిలాజిత్తు పెట్టి మళ్ళీ రెండు వందల గ్రాములు అలవేరా జల్లు పైన వేయాలి.
ఓకే.
దానికి మూత మూసేసి ఒక ఇరవై పిడకలతో పుట్టుమేసేయాలి దీన్ని.
ఇరవై ఓకే.
పిడకలు అంటే నుగ్గులు. ఆ నుగ్గులతో పుట్టుమేసినప్పుడు ఇది తెల్లగా భస్మం అవుతుంది.
ఓకే.
ఆ భస్మాన్ని తీసి పక్కలో పెట్టుకోవాలి.
హుహు.
దాన్ని చూస్తే పలకలు లేక ఫుల్ నైస్ భస్మం అయిపోయింది అంటే సరిపోతుంది.
హ్మ్. ఓకే.
లేదంటే మళ్ళీ అదేవిధంగా కొంచెం కలబంద వేసి నూరేసి మళ్ళీ ఒక పుట్టమేస్తే పరిపూర్ణమైన భస్మం అయిపోతుంది.
హ్మ్. హుహు. ఓకే.
ఈ భస్మాన్ని రెడీ చేసి పక్కన ఉంచుకోవాలి.
హ్మ్.
చూడండి, అదేవిధంగా దీన్ని సూర్యకారము లేక పెట్లుప్పు అని పిలువబడుతుంది.
సూర్యకారం. హుహు.
ఈ పెట్లుప్పు వచ్చి మన గోక్షుర పల్లేరు చెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఆ పల్లేరు చెట్లు బాగా దంచి పేస్ట్ లాగా చేసి ఇలాంటిది ఒక మూస మూకుడ మూకుడులో వేసి ఆ పేస్ట్ నా సగం కిందేయాలి.
హ్మ్. హ్మ్. హుహు.
ఒక వంద గ్రాములు ఈ పెట్లుప్పు మళ్ళీ సెంటర్లో పెట్టి మళ్ళీ దానిపైన పల్లేరు పేస్ట్ కవచం ఇచ్చేయాలి.
హ్మ్. ఓకే.
రెండో బౌల్ దీనిపైన ఇలా మూసి సీల్ చేసి ఒక పది పిడుకులతో పుట్టమేసుకోవాలి.
హ్మ్. హుహు.
అప్పుడు ఇది కూడా భస్మం అయిపోతుంది.
ఓకే.
ఆ భస్మాన్ని తీసి ఎత్తిపెట్టుకొని ఇంకా ఒక వస్తుంది ఇలాగే.
హుహు.
ఇక్కడ చూడండి, ఇది వచ్చి అజలీ వద్దు, అజలీ వద్దు.
అజలీ వుడ్.
ఇది ఓన్లీ ఒక రాయి.
హుహు. హ్మ్.
ఈ రాయే ఒక రాయిని కరిగిస్తుంది.
ఆ! <chuckles>
ఇది రాయి, ఇది మన ఒంట్లో ఉండే రాయిని కరిగిస్తుంది కరిగిస్తుంది.
ఒక రాయి ఇంకో రాయిని కదిలి కరిగించడం.
ఈ రాయిని అంతే, ఇది బాగా గట్టిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దీన్ని ఫస్ట్ నూరి తర్వాత మిక్సీకేసి ముల్లంగి రసంతో బాగా నూరాలి.
హ్మ్. ముల్లంగి రసం.
మనం వంట కూడా ముల్లంగి రసంతో నూరి ఒక అంతలా బిల్లులాగా కట్టి ఎండకు పెట్టి ఎండిపోయిన తర్వాత దీన్ని మళ్ళీ ఒక మూకుడులో వేసి సీల్ చేసి దీన్ని కూడా ఒక పుట్టుమేయాలి.
హ్మ్. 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 ఓకే. హుహు.
అలా పుట్టుమేసి తీసి చూస్తే ఇది పూర్తిగా సున్నమై ఉంటుంది.
హుహు.
ఆ సున్నము ఈ చేసిండే శిలాజీ సున్నము, పెట్లుపు సున్నము, ఇవి మూడు తీసుకొని ఒకటిగా నూరి దీంతో సమానంగా ఇక్కడ చూడండి, ఇది వెల్లిగారు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఈ వెల్లిగారు వంద గ్రాములు కలిపి మళ్ళీ నూరాలి.
హ్మ్. ఓకే.
ముల్లంగి రసం వేసి కానీ, అరటి దిండ రసం అరటి దిండ రసం వేసి కానీ మళ్ళీ నూరి బిల్లు కట్టి మళ్ళీ ఒక పుట్టుమేసుకోవాలి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
పది పిడుకులతో పుట్టుమేయాలి చీల్చేసి.
హుహు. ఓకే.
ఇలా చేసిన దాన్ని తీసి పెట్టుకొని ప్రతిరోజు ఒక చిటికెడు మినిమం మూడు గ్రాముల నుంచి రెండు గ్రాములు మూడు వరకు దీన్ని మన అరటి దిండె రసంతో కానీ, ఆ అరటి చెట్టు వస్తుంది కదా, ఆ చెట్టులో దిండు వస్తుంది, దాని రసంతో, లేక త్రిఫల కషాయంతో కానీ, ఈ గోక్షుర పల్లేరు దాని కషాయంతో కానీ, కొండపిండి కషాయంతో కానీ కలిపి తాగుతూ వచ్చారంటే ఒక ఇరవై ఒక్క రోజులో ఒక టెన్ ఫిఫ్టీన్ ఎంఎం వరకు ఎలాంటి స్టోన్ ఉన్నా అది కిడ్నీలో ఉండి పిత్తకోశంలో ఉండి కరిగిపోతుంది.
హ్మ్. హ్మ్. అరటి దిండే. హుహు. అవును. హుహు. హుహు. హ్మ్. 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 హుహు.
అలా కాక ఇంకా థర్టీ ఎంఎం, కొందరికి సెవెంటీ సెవెన్ ఎంఎం ఇలా ఉంటుంది.
హ్మ్.
అలా ఉన్నోళ్ళకి ఒక ఫార్టీ డేస్ వాడుకోవాలి.
హ్మ్.
కంప్లీట్గా ఎలాంటి స్టోన్ ఉన్నా ఎంతకాలం ఉన్నా కూడా కరిగిపోద్ది.
ఓకే.
ఈ మెడిసిన్స్ వాడే అంతకాలం కూడాను కాల్షియం పదార్థాలు ఏది వాడకూడదు.
హుహు.
కాల్షియం మెడిసిన్స్ కానీ, హార్లిక్స్ కానీ, బూస్టు లేక పాలాకు, కాల్షియం ఉత్పత్తి అయ్యేట్లే పాలు, ఇవన్నీ పూర్తిగా వదిలేయాలి.
హ్మ్. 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 హుహు.
పులుపు వాడకూడదు, డ్రింక్స్ చేయరాదు.
హ్మ్. ఓకే.
ఈ పత్తి ముండి దీన్ని కంటిన్యూగా వాడుకుంటూ వచ్చారంటే కంప్లీట్గా స్టోన్స్ అనేది పోతాయి.
హుహు.
దీంతోపాటు ఏదో ఒక ఆకు కషాయం కూడా తాగొచ్చు.
హుహు.
అలా తాగుతూ ఇది వాడుకున్నారంటే వాళ్ళ కిడ్నీలో ఎంత సైజు ఉన్నా, రెండు కిడ్నీలో ఉన్నా, ఎంత కాలం ఇంకా ఉన్నా, కొంతమందికి పైప్లో వచ్చి బ్లాక్ అయిపోయి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అలా బ్లాకేజ్ అయినా కూడా వెళ్ళిపోతుంది.
ఓకే.
ఖచ్చితంగా వాడుకోవచ్చు ప్రతి ఒక్కరు ఇది.
హుహు. Thank you so much sir. చాలా మంచి ఔషధాల గురించి మాకు తెలియజేశారు. సో వ్యూవర్స్ చూసారు కదా, కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు, ఆ గాల్ బ్లాడర్లో కొంచెం స్టోన్స్ అనేది బ్లాక్ అయి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి చాలా చక్కటి ఔషధం చెప్పారు. సార్, దీని మందు ఎలాగో చేసుకోలేరు బయట. సో దీన్ని మీరు తయారు చేసి ఇవ్వగలుగుతారా?
ఖచ్చితంగా చేసి ఇవ్వగలను.
ఓకే.
ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చండి. కొద్దిగా కష్టపడితే హాయిగా వాళ్ళే చేసుకోవచ్చు.
హుహు. హ్మ్.
కాని పక్షాన్ని మాత్రమే నేను చేయిస్తాను.
ఓకే.
వాళ్ళ సమస్య తెలియజేసినా లేదు వాళ్ళ రిపోర్ట్స్ పంపించినా కొరియర్ అవైలబుల్లో ఉంటుంది.
హ్మ్. హుహు.
డైరెక్ట్గా కూడా వాళ్ళు వచ్చిపోవచ్చు.
హ్మ్. సో వ్యూవర్స్ చూసారు కదా, మన ఎవరైతే కిడ్నీ సమస్యలతో బాధపడుతున్నారో, స్టోన్స్ ఉన్నాయని చెప్పి బ్లాకేజ్, సో అలాంటి వాళ్ళకి న్యాచురల్గా తగ్గించుకునేందుకు మనకు Subhash Gowda గారు ఒక మంచి ఔషధం గురించి చెప్పారు. ఎవరైతే ఔషధం కావాలనుకుంటున్నారో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మీకు కొరియర్లో పంపిస్తారు. అండ్ మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye. Signing off me anchor Fatima.